తెలంగాణలోనూ 3 ఎమ్మెల్సీ స్థానాలకు పోలింగ్ ముగిసింది. సాయంత్రం 4 గంటల వరకు క్యూలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పించారు. రాష్ట్రంలో కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి 40%, ఇవే జిల్లాల్లో జరుగుతున్న టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి 63% పోలింగ్ నమోదైంది. ఇక వరంగల్, నల్గొండ, ఖమ్మం టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి 76% పోలింగ్ నమోదైనట్లు అధికారులు తెలిపారు. వచ్చే నెల 3న తుది ఫలితాలు విడుదల కానున్నాయి. ఇక పోలింగ్ సరళికి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సతీష్ సిద్ధంగా ఉన్నారు. Satish.
S Balaram, MLC ఎన్నికలకు సంబంధించినటువంటి పోలింగ్ మాత్రం ముగిసింది. అయితే ఓటరు ఎటువంటి తీర్పు ఇచ్చాడని మాత్రం ప్రస్తుతం అయితే కొంత ఆసక్తికర పరిణామంగా చోటు చేసుకుంది. గతంతో పోలిస్తే ఈసారి కొంత పోలింగ్ శాతం పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఇటు గ్రాడ్యుయేట్స్ సంబంధించి గత ఎన్నికల్లో 59% నమోదు కాగా దాదాపు ఈసారి జరిగినటువంటి గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో ఓటర్లు ఎక్కువ శాతం ఓటు హక్కు వినియోగించుకున్నారని చెప్పి ఓటింగ్ సరళిని చూస్తే స్పష్టమవుతుంది. దాదాపు 61% పైగానే ఇంకా గ్రాడ్యుయేట్స్ ఓటు హక్కు వినియోగించుకున్నారని తెలుస్తుంది. ఇక టీచర్స్ సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో దాదాపు ప్రస్తుతం అయితే 83% ఓటు హక్కు వినియోగించుకున్నట్టు తెలుస్తుంది. ఇవన్నీ కూడా అంచనాలను తారుమారు చేసే అంశంగానే చెప్పుకోవాలి. గతంలో అయితే 59%, 61% మాత్రమే ఓటింగ్ శాతం నమోదైంది. గతంతో పోలిస్తే ఈసారి ఓటింగ్ శాతం కూడా ఎక్కువ పెరిగినట్లుగా భావించాలి. ఉదయం కొంత మందకొడిగా పోలింగ్ శాతం నమోదైంది. పోలింగ్ సరళి కూడా అదే రకంగా ఉంది. మధ్యాహ్నం తర్వాత కొంచెం ఓటింగ్ శాతం ఎక్కువగా పెరగడం ప్రారంభమైంది. గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి ఎన్నికల్లో ఇటు కరీంనగర్తో పాటు జగిత్యాల, పెద్దపల్లి, కొమరంభీం, సంగారెడ్డి ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఓటింగ్ శాతం నమోదైంది. పట్టభద్రుల స్థానాన్ని కూడా ఈసారి 83% అంటే చాలామంది గ్రాడ్యుయేట్స్ తమ ఓటు హక్కును వినియోగించుకొని చెప్పుకోవాలి. మొత్తానికైతే ఇటు గ్రాడ్యుయేట్స్ సంబంధించినటువంటి ఎన్నికలు ప్రధానంగా చెప్పుకోవాలి. 56 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. వీరిలో ఇటు జాతీయ పార్టీ అభ్యర్థులకు అవకాశం ఇస్తారా లేకపోతే స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేసిన వారికి ఓటర్లు అవకాశం ఇస్తారా అనేది మాత్రం ఆసక్తిగా మారింది. టీచర్ల ఎన్నికలకు సంబంధించి అయితే కొంత ఒక స్పష్టత ఉంది. ఆ స్పష్టత ఉన్న నేపథ్యంలో ఆ అభ్యర్థి గెలుస్తారని చెప్పి భావించవచ్చు. కానీ గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి ఎన్నికలు మాత్రం కొంత ఉత్కంఠ రేపుతున్నాయనే అంశాన్ని కూడా చర్చలోకి వస్తుంది. ఎందుకంటే ఇటు పోటాపోటీగా జాతీయ పార్టీ సంబంధించినటువంటి అభ్యర్థులు పోటాపోటీగా ప్రచారం కొనసాగించినప్పటికీ ఇటు స్వతంత్ర అభ్యర్థులు ఎక్కువగా బరిలోకి దిగారు.
Okay,
కాబట్టి ఫలితాలు ఏ రకంగా ఉండబోతున్నాయో మాత్రం కొంత ఆసక్తి రేపుతున్న అంశంగా చెప్పుకోవచ్చు. తుది ఫలితాలు వెల్లడయ్యే వరకు ప్రస్తుతమైతే కొంత అంచనాలు మాత్రం కొనసాగుతున్నప్పటికీ ఇటు జాతీయ పార్టీల అభ్యర్థులకు అవకాశం ఇస్తారా లేకపోతే స్వతంత్ర అభ్యర్థులకు ఈసారి ఓటర్లు అవకాశం ఇస్తారని మాత్రం వేచి చూడాల్సి ఉంటుంది. Balaram.
right, thank you Satish.